ఇవి వేగితే అల్కగా అయిపోతాయండి, వేగకపోతే బరువు ఉంటాయి. అది మనకు సింబల్ తీసుకోని వేగ మనకు దూది పిండి అలా అల్కగా అయిపోతాయి.
చాలా బాగుంది.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము లలిత సహస్రనామాల గురించి మాట్లాడుకుందాము. మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం. మిగతా సహస్రనామాలన్నీ మానవ నిర్మితాలు, కృతయుగంలో ఋషులు, వేద బ్రాహ్మణులు, పండితులు రచించినవి. కానీ ఒక్క లలితా సహస్రనామాలు మాత్రము మానవులు రచించలేనంత శక్తివంతమైనవి, ఊహకు కూడా అందనంత అద్భుతమైనవి. అటువంటి నామాలు రచించే శక్తి ఎవరికున్నది? ఇంకెవరికున్నది? మనందరికి అమ్మైన లలితామాతకు తప్పించి ఇంకెవరి వల్ల కాదు. అందుకే లలితామాత తన శరీరంలో నుండి వశిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణి, జయిని, సర్వేశ్వరి, కౌలిని అనే అష్టమాతృకలను సృష్టించి వారితో లలితా సహస్రనామాలు రచింపజేసింది. అంటే అమ్మవారి నామాలను అమ్మవారే రచించి మనకు అందింపజేశారు. అందుకే ఆ నామాలకు అంత శక్తి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అద్భుతమైన పవరు. అందుకే ప్రతిరోజు తప్పకుండా ఒకసారా, రెండు సార్ల, 10 సార్ల, 100 సార్ల మీ ఇష్టము, మీ ఓపిక చదువుకోండి. నరనరాల్లో లలితా సహస్రనామాలను జీర్ణింపజేసుకోండి. ఇంకా మీకు తిరుగుండది. అమ్మవారి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లలితామాతకు నమస్కరించుకొని మనము మైసూర్ బోండా చేసుకుందాం పదండి. ఇది మిగిలిపోయిన ఇడ్లీ పిండి నిన్నటి నుంచి బయటే పెట్టినాను. ఎందుకంటే కొంచెం పుల్లవాలి కదా, పుల్లగా కావాలని నిన్నటి నుంచి బయటే పెట్టిన. క్లీన్ చేసుకుందాము. నైటే చేసి పెట్టుకున్నాము, కానీ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పూర్తి చేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. మనం కిందనే కట్ చేస్తాం కదా కూరగాయలన్నీ. ఫ్రిడ్జ్లోంచి కూరగాయలు తీసుకుందాము. పేస్ట్ ఈ గిన్నె తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర, కొంచెం ఎక్కువ వేసుకోవాలండి జీలకర్ర. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఎక్కువే ఉంటుంది. నలిచేసుకోవాలి, ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు. నేనైతే 1 2 3 4 5 6 7 8 9 10 వేస్తున్నాను. కత్తి తీసుకుందాము. సన్నగా కట్ చేసుకోవాలి ఇవి. ఈ మిరపకాయలన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ మిరపకాయలు చిన్నగా ఉన్నాయి, అందుకోసమని 10 తీసుకున్నా, లేకుంటే అన్ని అవసరం లేదు. మీ కారాన్ని తగ్గట్టు తీసుకోవచ్చు మీరు. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ బౌల్లోకి వేసుకోవాలి. జీలకర్ర వేసిన బౌల్లోకి వేసేసుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇది కూడా వేసేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది మిగిలిపోయిన ఇడ్లీ పిండి. దీంతోనే మనం ఇప్పుడు మైసూర్ బోండా చేసుకుంటాం. మొత్తం ఇట్లా వేసేయాలి. దీంట్లో ఇడ్లీ పిండి అయితే ఎంత ఉందో అంత మైదా పిండి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పెరుగు వేస్తాను. గడ్డ పెరిగి కొంచెం వాటర్ పోస్తా. ఇది తీయటి పెరిగేనండి, పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. నా దగ్గర పుల్లటి పెరుగు ఉండదు, తీయటి పెరుగే. ఇడ్లీ పిండి కొంచెం పులిసింది కాబట్టి పర్వాలేదు, పుల్లగానే ఉంటుంది. ఇదంతా బాగా కలుపుకోవాలి. చేయి పెట్టి కలపాల్సిందే, స్పూన్తో రాదు. మైదా పిండి కదా, తిరగదు స్పూన్తో. బాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. దీన్ని కలిపి చూపిస్తాను మీకు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలో కొంచెము వంట సోడా వేసుకోవాలండి, చిన్న పావు టీ స్పూన్. చాలా కొంచెం ఎక్కువ వేస్తే ఆయిల్ బాగా లాగుతుంది. ఇది కొంచెం కలిపేసుకోవాలి బాగా. మళ్ళీ అంతా కలిపేసినండి. ఇది ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. టైం ఉంటే గంట, లేదంటే కంపల్సరీ కనీసం అరగంట పక్కకు పెట్టుకోవాలి, లేకుంటే పొంగదు. నాకు టైం ఉంది, ఇప్పుడు మార్నింగ్ 6:30 అవుతుంది. నాకు ఇంకా బ్రేక్ఫాస్ట్కి 8:30 9కి చేసే టైం ఉంటుంది నాకు. మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
9 అవుతుందండి. కిచెన్లోకి వచ్చిన బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. పొయ్యి మీద కడాయి పెట్టిన పిండి కొంచెం మంచిగా ఫ్లఫీగా అయింది, పొంగినట్టు అయింది కొంచెం. ఒకసారి అంతా కలుపుకోవాలి.
మొత్తం ఇట్లా బాగా కలుపుకోవాలి. సిమ్ చేసుకోవాలి మంట.
బోండాలు వేసుకుందాము. ఏ విధంగా వేస్తానో చూడండి. పిడికిట్లో పిండి పట్టుకొని చూపుడు వేలు థంబ్ ఫింగర్ మధ్యలో నుంచి చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకోవాలి.
అవి పొంగి కొంచెం పెద్దగా అవుతాయి. హోటల్స్లో బండ్ల మీద అంతా ఇదే విధంగా వేస్తారు. కడాయిలో పట్టినన్ని వేస్తున్నా, చాలు, ఇంకా ఆపేస్తున్నా. కొంచెం మంట సిమ్ము హై చేసుకుంటూ కాల్చుకోవాలి. మరీ హై పెట్టకూడదు. చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఎంత చిన్నగా వేసినా అంత పెద్దగా అయినాయి. ఎంత బాగున్నాయి కదా.
దీన్ని ఇట్లా తిప్పుతూ ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉండాలి. మరలేయద్దు, వీటిని తిప్పుతూ ఉండాలి. ఇట్లా తిప్పుతూ ఉండాలి. మంట సిమ్ చేసుకుంటూ హై చేసుకుంటూ కాల్చుకోవాలి. వేగినాయండి. దీంట్లో వేసేసుకోవాలి. తీసి ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతూ
అన్నీ తీసుకొని జాలీలో వేసుకొని ఇంకో గిన్నెలో పెట్టుకుందాము. ఉన్న నూనె కూడా మొత్తం ముడిచిపోతుంది.
ఇంకొక వాయి వేసుకుందాం.
బోండాలు ఇదే విధంగా వేయాలండి. ఇట్లా వేస్తేనే షేప్ మంచిగా వస్తుంది.
పిండి అంతా వేసేస్తున్నా. పిరికిల్లో పిండి తీసుకొని ఇట్లా వేయాలి. అట్లా వేస్తే మంచి షేప్ వస్తాయి. చూడండి ఇట్లా రౌండ్ ఎంత బాగా వచ్చినాయి. మంట హై చేస్తూ లో చేస్తూ కాల్చుకోవాలి. మిగిలిపోయిన ఇడ్లీపిండితో
బోండాలు.
ఇట్లా అంతా ఇట్లా ఆయిల్ పైకి ఇట్లా అంటూ కాల్చుకోవాలి, లేకపోతే పైన అతుక్కుంటుంది.
పిరికిట్లోంచి వేస్తే అన్నీ ఒకే సైజు వస్తాయి. మనం వేళ్ళ మధ్యలో పెట్టుకొని వేస్తే కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా వస్తాయి. చూడండి, అన్నీ ఒకే సైజు ఉన్నాయి.
ఇవి వేగితే అల్కగా అయిపోతాయండి, వేగకపోతే బరువు ఉంటాయి. అది మనకు సింబల్ తెలుసుకోవాలి. వేగ మనకు దూది పిండి అలా అల్కగా అయిపోతాయి.
మంచి కలర్ వచ్చినాయండి, మంచి క్రిస్పీగా అయినాయి. పైన క్రిస్పీగా, లోపలంతా మెత్తగా మంచిగా ఉడికినాయి. బ్రేక్ఫాస్ట్ పెట్టిన తింటున్నారు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ.
మైసూర్ బోండా
బాగుంది, చాలా బాగుంది.
మైసూర్ బోండా అండి, మంచి క్రిస్పీగా మంచిగా వచ్చినాయి. మిగిలిపోయిన ఇడ్లీపిండితో చేసిన మైసూర్ బోండా చాలా బాగున్నాయట. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. పచ్చళ్ళు కూడా 2 పచ్చళ్ళు చేసినాను. పల్లి చట్నీతో తింటున్నారు.
వీడియో మొత్తం చూసినందుకు thank you.